Right, details చూద్దాం. గనుల శాఖ మాజీ ఎండీ వెంకటరెడ్డికి బెయిల్ మంజూరైంది. ఆయనకు బెయిల్ మంజూరు చేస్తూ విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆయన విజయవాడలోని జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. గత ప్రభుత్వంలో గనుల శాఖకు సంబంధించిన టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎంఎంసీ నిబంధనలు, ఆపరేషన్స్, ఇసుక తవ్వకాల్లో భారీగా అవినీతి, అవకతవకలకి వెంకటరెడ్డి పాల్పడ్డారనే అభియోగాలొచ్చాయి. దీంతో ఆయనపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు సెప్టెంబర్ ఇరవై ఆరున హైదరాబాద్లో ఆయన్ని అరెస్ట్ చేసి ఇరవై ఏడున కోర్టులో హాజరుపరిచారు. విచారణ జరిపిన కోర్టు ఆయనకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆ తర్వాత మళ్లీ కోర్టు రిమాండ్ని పొడిగించింది. ఇలా వెంకటరెడ్డి జిల్లా జైల్లో యాభై రోజులున్నారు. అయితే ఏసీబీ విచారణలో ఆయన నుంచి ముఖ్యమైన సమాచారం రాలేదు. ఈలోగా ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేశారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas.
ఎస్, గనుల శాఖ మాజీ డైరెక్టర్ గా వెంకటరెడ్డి ఆయన హైకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. ఆయన బెయిల్ తో కండిషన్ బెయిల్ తో కూడా అతను నిన్న బెయిల్ నుంచి కూడా జైలు నుంచి కూడా విడుదలయ్యారు. అయితే వెంకటరెడ్డి ఈ నెల సెప్టెంబర్ ఇరవై తారీఖున అతన్ని ఏసీబీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అతని పైన పలు ఆరోపణలు ఉన్నాయి. అతను అతను గనుల శాఖ ఎండీగా ఉన్న టైంలో కూడా YCP ప్రభుత్వ హయాంలో అతని పైన పలు విమర్శలు, ఆరోపణలు వ్యక్తమయ్యాయి. అతను ప్రధానంగా చూసుకుంటే గనుల శాఖ డైరెక్టర్ గా ఉన్నప్పుడు కూడా అతను పలు అక్రమాలకు అక్రమ అక్రమాల అక్రమార్జనకు పాల్పడినట్లు కూడా అతని మీద అభియోగాలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే మైన్స్ కావచ్చు, అలాగే రాష్ట్రంలో ఇసుక తవ్వకాల పైన కూడా అతను అడ్డగోలుగా నిబంధనలకు విరుద్ధంగా కూడా అతను లబ్ధి చేకూరే విధంగా అతను వ్యవహరించాలని చెప్పేసి అతని పైన పెద్ద ఎత్తున ఆరోపణలు, అతను పెద్ద ఎత్తున అక్రమ ఆస్తులు కూడా కూడబెట్టినట్టు కూడా అతని పైన ఆరోపణలు ఉన్నాయి. YCP లోని కొందరు పెద్దల వ్యక్తులకు పెద్ద వ్యక్తుల కంటే మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా అతను సహాయం చేసినట్లు, అతని ద్వారా నిబంధనలకు విరుద్ధంగా కూడా అతనికి పాల్పడినట్లు కూడా అతని పైన అభియోగాలు వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలో కూడా ఏసీబీ పోలీసులు అతని పైన కేసు నమోదు చేశారు. దాని తర్వాత కూడా అతను సెప్టెంబర్ ఇరవై ఆరున పోలీసులు ఏసీబీ పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. దాని తర్వాత అతను ఇరవై ఏడున కూడా సెప్టెంబర్ ఇరవై ఏడున కూడా అతను ఏసీబీ ఏసీబీ న్యాయస్థానంలో కూడా పోలీసులు హాజరుపరిచారు. తర్వాత ఏసీబీ న్యాయస్థానం అతనికి రిమాండ్ విధించింది పద్నాలుగు రోజుల పాటు. దాని తర్వాత కూడా నుంచి కూడా జైల్లోనే ఉంటూ వచ్చాడు. అయితే దాదాపు యాభై రోజుల తర్వాత అతనికి ఇప్పుడు న్యాయస్థానంలో బెయిల్ లభించింది. నిన్నటి రోజున ఆయన జైలు నుంచి కూడా బెయిల్ పై విడుదలయ్యారు.
Right, thank you Srinivas.